చేస్తానని చెప్పేసి మీటింగ్ లో చెప్పిండు. కానీ క్యాబినెట్ తీర్మానం చేసిండ్రు, 40,000 కాదు 31,000కే లెక్క వచ్చిందని చెప్పిండ్రు. ఆ 31,000 ఇస్తారని చెప్పేసి అనుకుంటే అసెంబ్లీలో జరుగుతున్నప్పుడు చెప్పింది ఏంటంటే 26,000 కోట్లు మాత్రమే వచ్చిందని చెప్పిండ్రు. ఆ 26,000 కోట్లది కూడా బీఆర్ఓ ఇచ్చే నాటికి 17,000 కోట్లు మాత్రమే చెప్పిండ్రు. చివరికి అలా 7-8 వేల కోట్లు కూడా ఇయ్యలే, 7-8 వేల కోట్లు కూడా ఇయ్యలే. మేము వాడికి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గు లజ్జ ఉన్నట్లయితే, మా యొక్క ప్రజల మీద ప్రేమ ఉన్నట్లయితే నువ్వు చెప్పినట్టు 2 లక్షల రుణమాఫీ వెంటనే ఇచ్చాయి. 2 లక్షల రుణమాఫీ చేయకుండానే హరీష్ రావు గారి మీద తిట్టదండకం పెట్టుకున్నాడు. హరీష్ రావు గారు చేస్తేనే ఆ మాత్రం కూడా వచ్చిందని చెప్పేసి అందరూ కూడా రైతాంగం గుర్తుపెట్టుకోవాలి. హరీష్ రావు గారు రోజు అసెంబ్లీలో కానీ బయట కానీ మాట చెప్పినావు ఇస్తావా లేదా అని చెప్పేసి మాట్లాడితేనే ఆ 17,000కు బీఆర్ఓ ఇచ్చిండ్రు, 7-8 వేలు మాత్రమే ఇచ్చిండ్రు. గ్రామంలో 30-40% కూడా రాలే. నేను రైతు బంధు సమితి అధ్యక్షుడు ఉన్న విషయం మీకు తెలుసు. కేసీఆర్ గారు నేను రైతు బంధు సమితి అధ్యక్షుడు ఉన్నప్పుడే ప్రతిరోజు లెక్కలు అడిగేవారు, ఎంతమందికి రైతు బంధు ముడుతున్నది, ఎంతమందికి ఇంక ఇవ్వాల్సిందని చెప్పి. 11 సార్లు ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా 11 సార్లు 72,000 కోట్ల రూపాయలు ప్రపంచంలోనే అంత పెద్ద డిపిటి రైతు బంధు చేసిన చరిత్ర కేసీఆర్ గారిది. ఇవాళ గత పంట పోయింది, ఈ పంటలో 4 నెలలు అయిపోయింది. ఇలా మొత్తం కూడా మళ్ళా కొత్త పంట వేయడానికి అని చెప్పేసి కోతలు మొత్తం వచ్చినాయి. ఒక్క పైసా కూడా రైతు బంధు రాలే, రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, రుణమాఫీ అరకొరగా ఇచ్చిండ్రు. వీళ్ళ మీద మనం ఖచ్చితంగా కొట్లాడుతూనే వస్తుంది తప్ప మిగతా వాడితే రాదు. విషయాలని అన్ని చెప్తారు. దయచేసి వరంగల్ జిల్లా ఉన్న రైతాంగం మొత్తం కూడా వాళ్ళు ఇన్ని రోజుల బట్టి కష్టాలు పడ్డారు.